తెలంగాణ రాష్ట్రం రెండు వేల నలభై ఏడు రైజింగ్ విజన్ తో ముందుకు సాగుతుందని, లక్ష్య సాధనకు ఇప్పటికే చర్యలు చేపట్టిందని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రసంగించారు. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసిందన్నారు. హైదరాబాద్ను అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయని అన్నారు. అంతకుముందు జిల్లా కేంద్రంలోని are and B guest house వద్ద అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, జి మధుసూదన్ రెడ్డి, జిల్లా collector Vijayendra Boyi, S P D Janaki, MUDA chairman Laxman Yadav, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkari Anitha Reddy తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాంత్, మొత్తం నీ చెయ్యే వస్తుంది శ్రీకాంత్.
సీనన్నా, నేను కొద్దిగా ఇంట్లో ఇంట్లో
అన్నా
బ్రో.
అన్న అన్న ఇగో వీళ్ళు వీళ్ళు ముందరికి ఎట్టిండ్రు, వైడ్లో మొత్తం వీళ్ళ కెమెరాలు వస్తున్నాయి.
అన్న, మీరు ఎంత?
గౌరవనీయులు శ్రీ కలెక్టర్ విజయేంద్ర బోయి గారు, ఎస్పీ గౌరవనీయులు శ్రీ జానకి గారు, జూపల్లి కృష్ణారావు గారు రాష్ట్ర ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రులు
ఏ ఛే!
జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఏమన్నా శ్రీకాంత్, నువ్వు కప్పు లేపినావు.
అవును.
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट సలామై శస్త్రు కందే శస్త్రు.
తదుపరి తెలంగాణ గీతం. చప్పట్లు, దయచేసి చప్పట్లు, దయచేసి చప్పట్లు కొట్టాలండి. ఈ రోజు మనం ఇక్కడ మన తెలంగాణ జెండా ఎగరేసామంటే దానికి కారణం యాదవమాచే సన్మాన కార్యక్రమం. గౌరవ రామమ్మ గారు. చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, దయచేసి చప్పట్లు కొట్టాలి. చప్పట్లు, దయచేసి చప్పట్లు కొట్టండి. Okay sir.
Sir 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 sir
Venkatareddy Basani Palkonda, Narahari Babu Machanpalli, Darpalli Sivanjanamma Kodur, P Sujatha Dharmapur, V Raghu Oblayapalli.
అరే పట్టుకొని నిలబడండి అమ్మా ఇట్లా.
పది మంది రైతులు ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. పోవాలి. బాలభవన్ welcome song ముందుకెళ్ళిపోవాలి. బొక్కలోనిపల్లి
మరి
వారికి సర్టిఫికేట్ ప్రదానం చేస్తున్నారు. ఇల్లు అయింది వాళ్ళకి. రావుల ప్రమీల, పర్వీన్ పర్వీన్ పోండి. ఓకే, రెడీ ఉండాలి. ప్రమీల ప్రమీల తరం. గురుకుంట సుజాత బొక్కలోనిపల్లి మహేందర్ కాన్స్టిట్యున్సీ. లక్ష్మి బొక్కలోనిపల్లి మహమ్మద్ కాన్స్టిట్యున్సీ.
దేవగడ నియోజకవర్గం రాజ్మూర్ బాలేశ్వరి బాలేశ్వరి దేవుడు అడ్డాకల్ దేవగడ నియోజకవర్గం లక్ష్మీరాజా.
మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా మరి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర సాధన కోసం కొనసాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘన నివాళులర్పిస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising two thousand forty seven విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలనా రంగాల్లో ఆదర్శవంతమైనటువంటి లక్ష్యాలతో Telangana rising two thousand forty seven vision డాక్యుమెంటును రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించడం జరిగింది. మరి Telangana rising two thousand forty seven విజన్లో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. ఒకటి, పేదల సంక్షేమం. రెండు, సమగ్ర పాలసీల రూపకల్పన. మూడు, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన. ఈ లక్ష్యాలకు ప్రాధాన్యం ఇస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టడం జరిగింది. తెలంగాణ సమాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంటు భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలను మార్చేస్తుంది. ఆడబిడ్డలకు అందరికి కూడా అండదండలు, ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంత మహాలక్ష్మి తాండవిస్తుందనేది మనం విన్నాం. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ సమాజంలో విద్యుత్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టడం జరిగింది. శిల్పారామంలో వంద ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా ఆరు వందల బస్సులను కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇందులో ఇప్పటికే నూట యాభై బస్సులు అందజేయడం కూడా జరిగింది. అట్లాగే రైతులకు రుణముక్తి కల్పించడం కోసం దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం ఎనిమిది నెలల కాలంలో ఇరవై ఐదు లక్షల ముప్పై వే ముప్పై ఐదు వేల మంది రైతాంగానికి రుణ విముక్తులను చేయడం జరిగింది. ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. రైతుకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఉన్నాం. రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతు ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతూ ఉంది. గత ఏడాది రెండు పాయింట్ తొమ్మిది కోట్ల టన్నుల ధాన్యం పండించి తెలంగాణ రైతులు దేశానికే ఆదర్శంగా నిలవడం జరిగింది. ఇది ఒక రికార్డు. అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల రూపాయల పరిహారం కూడా ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది. గతంలో ఎప్పుడు పది సంవత్సరాల కాలంలో ఒకరికి రాలా. సన్నధాన్యానికి క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ కూడా చెల్లిస్తూ ఉన్నాం. భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. నిరుపేదల ఆకలి తీర్చడంతో పాటు వారు ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం పథకాలను అమలు చేస్తూ ఉన్నాం. సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంలో సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుంది.